రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల పరిషత్ కార్యాలయంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 15వ విడతల సామాజిక తనిఖీ ప్రజావేదిక సమావేశం ఎంపీడీఓ లచ్చాలు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిఆర్ఓ శేషాద్రి పాల్గొని 22 గ్రామాలలో జరిగిన ఉపాధి హామీ పనులు 5,30,00,000 పని చేపట్టగా ఆ పనులపై సామాజిక తనిఖీ చేపట్టారు. ఓ గ్రామాలలో ఉపాధి హామీ కూలీలు పనిచేయకున్నా పనిచేస్తున్నట్లు రిజిస్టార్లు సంతకాలు చేసుకున్నట్లు సమావేశంలో లేవనెత్తారు. ఈ కార్యక్రమంలో తనిఖీ అధికారి రామారావు, ఎంపీడీఓలు లచ్చాలు, బీరయ్య, ఉపాధి గ్రామీణ హామీ అధికారులు, గ్రామాల కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
వేజ్ అమౌంట్ 5,32,00,000 జరిగింది. దానికి సోషల్ ఆడిట్ 22 గ్రామాలు స్టార్ట్ అయినాయి. మా వాళ్ళు మూడు విధాలు. ఫస్ట్ ప్రతి ఇంటింటికి పోయి కలుస్తారు వేజ్ సీకర్ని. తర్వాత ప్రతి వర్క్ సైట్కి పోతారు. వర్క్ అది వేజ్ వర్క్తో పాటు మెటీరియల్ వర్క్స్ కూడా మెజర్మెంట్స్ చేస్తారు. కనుక ఇంత పారదర్శకంగా జరుగుతుంది. మళ్ళీ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, మెజర్మెంట్స్ డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే కూడా మళ్ళీ ఒకసారి అడిగి ఏమన్నా ఉంటే మనం రికవరీ చేస్తాం. ఇప్పుడు ఇది మట్టి వర్క్ కాబట్టి సంవత్సరం తర్వాత మెజర్మెంట్ చేస్తే వాటర్ వచ్చినప్పుడు కొంత చిన్న చిన్న డిఫరెన్సెస్ వస్తాయి. కానీ వితౌట్ వర్క్ మిస్అప్రాప్రియేషన్ ఏం లేదు. మెజర్మెంట్స్లో డిఫరెన్స్, చెట్లు మన మెయిన్ ఏంటంటే ప్లాంట్స్, అది అనేక ఇప్పుడు కొన్నిసార్లు రోడ్స్ వైడనింగ్ కావచ్చు, తర్వాత మేకలు ఇట్లా గ్రేజింగ్ ఏరియాలు ఉండబట్టి ఏమైనా ట్యాలీ కావు, అంతే తప్ప పెద్దగా డిఫరెన్సెస్ అయితే ఏం లేవు.